ఓ కొంటె krishnayya మా వెంటే నీవయ్యా, ఓ కొంటె krishnayya మా వెంటే నీవయ్యా, గీతంటే సై అంటావే నీవేనులే. కోకలెన్నో ఎత్తావే లీలలెన్నో చూపావు, కోకలెన్నో ఎత్తావే లీలలెన్నో చూపావు, గోవర్ధనగిరి ఎత్తి భక్తులను దాచావు. అజ్ఞానంలో పడ్డాము దాటలేక ఉన్నాము, ఎన్ని తిప్పలు పడుతున్నామో నీకు తెలుసును రావయ్యా. ఓ కొంటెవాడా ఓ నల్లనయ్యా, ఓ కొంటెవాడా ఓ నల్లనయ్యా, నీ అండే మాకుంటే చాలులే. ఓ కొంటె krishnayya మా వెంటే నీవయ్యా.